పుష్ప 2 మూవీ రిలీజ్ అయ్యి 20 డేస్ పైన అవుతుంది. థియేటర్లో ఇంకా ఆడుతూనే ఉంది. ఇప్పుడు చూసే వాళ్ళు ఏమన్నా లేని వాళ్ళ, ఎర్రి వాళ్ళ? అయినా కూడా చూస్తూనే ఉన్నారు కదా లేట్గా. ఎందుకు చూస్తున్నారు? ఫస్ట్ రోజు చూస్తేనే చూసినట్ట? ఎగిరెగిరి దంచిన అదే పిండి, ఎగరకుండా దంచిన అదే పిండి అన్నట్టు ఫస్ట్ రోజు చూసినా అదే మూవీనే, అదే హీరోనే, అదే జోషే ఉంటుంది. 2 డేస్ తర్వాత చూసినా అదే మూవీనే, ఆ జోషే ఉంటుంది. కానీ మనం మారాల్సింది ఫస్ట్. రేవతి గారు చనిపోయారు. వాళ్ళ బాబుకి ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు. త్వరగా కోలుకోవాలని ఆ దేవుడిని కూడా కోరుకుందాం అందరూ. కానీ పేరెంట్స్గా మనం చేసే తప్పు ఏంటో తెలుసా? పిల్లలు అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు అని చెప్పి ప్రతిదీ చేస్తూ ఉంటాం చూడండి, వాళ్ళు అలాగే తయారవుతూ ఉంటారు. ఫ్యాన్ అని చెప్పేసి అంటున్నారు. ఓకే, 2 డేస్ లేట్గా తీసుకెళ్ళండి, ఇంత ఇప్పుడు పోతే ఇలా ఉంటుందని మీరు నచ్చ చెప్పలేరా? రేవతి గారు చనిపోయారు, తల్లి లేని పిల్లలు అయిపోయారు వాళ్ళు. ఫస్ట్ షో చూస్తే మీకు ఏమైనా అవార్డ్స్ ఇస్తారా? ఇవ్వరు కదా. హీరో ఏమైనా మారిపోతారా? సెకండ్ షో చూస్తే మారరు కదా. ఫస్ట్ పేరెంట్స్ చేసిన తప్పు నేనంట. మీరు ఎన్ని రకాలుగా మాట్లాడుకోండి, అంత క్రౌడ్ ఉంటుందని తెలిసి కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళడం ఫస్ట్ చేసిన తప్పు. వీళ్ళు వెళ్ళడం కాకుండా పిల్లల్ని కూడా తీసుకెళ్లారు చూడండి, వాళ్ళు చేసిన రెండో తప్పు. అంత క్రౌడ్లో వీళ్ళు పిల్లల్ని పెట్టుకొని ఆ మూవీ చూడాల్సిన అవసరం ఏముంది? అక్కడికి అల్లు అర్జున్ గారు వచ్చారు, అందుకే వాళ్ళు తొక్కిసలాట్లో చనిపోయారు అని చెప్పేసి అంటున్నారు. అకస్మాత్ ఆయన రాకుండా ఉండి కూడా అదే క్రౌడ్ ఉంటుంది ఫస్ట్ షో అని చెప్పేసి అందరికీ తెలుసు. అదే తొక్కిసలాట్లో ఆమె చనిపోయి ఉంటే అప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఎవరిది? కొంచెం లాజిక్ ఆలోచించరా? ఆయన వెళ్ళిన దానికే అక్కడ జరిగింది అనేసి అంటున్నారు. అకస్మాత్ ఆయన రాకముందు కూడా అంతకు జరిగిపోయింటే ఆ తొక్కిసలాట ఎంత క్రౌడ్ ఉంటుంది ఫస్ట్ షో అంటే. అది హీరో అల్లు అర్జున్ గారి మూవీ ఫేవరెట్ ఉంటారు అందరికీ, ప్రతి ఒక్కరికి ఉంటారు కదా. అలా జరిగింటే ఫస్ట్ వీళ్ళు వెళ్ళి అక్కడ చేసిన ఫస్ట్ తప్పు అంట నేనైతే. మీరేమనుకుంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. వాళ్ళు 4-5 ఏండ్లు కష్టపడి ఆ మూవీ తీసి సక్సెస్ కోసమే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆయన కోసమే వచ్చారు అంతమంది అనేసి అంటున్నారు. అంతమందిలో మిమ్మల్ని ఏమైనా గుర్తుపడతారా వాళ్ళు? అందరికీ ఇలా హాయ్ చెప్పుకుని వెళ్ళిపోతారు అంతే. ప్రత్యేకంగా ఓ వీళ్ళు ఉన్నారు ఇక్కడ హాయ్ చెప్దామని ఏమో రారు కదా వాళ్ళు. అంతమందిలో మీరు ఎవరు కూడా తెలియదు వాళ్ళకి. ఇంకొక దినం చూసి వెళ్ళండి, తప్పేముంది? మనం చేసే తప్పే అండి, మనం చేసేది మనకే ఉంటుంది. దాన్ని ఎత్తుకుపోయి వేరే వాళ్ళపైన వేయకూడదు. ఇంకా థియేటర్లో ఆడుతుంది, ఇప్పుడు వెళ్ళి చూసేదా? ఎవరన్నా వద్దండ్రా? లేట్గా చూస్తే ఏమన్నా నష్టపోతారా? ఏం నష్టపోరు. కొంచెం ఆలోచించండి మనుషులు. ఇంకైనా ఏ హీరో మూవీ అయినా సరే ఫస్ట్ షో చూసి వాళ్ళు సింగిల్గా వెళ్ళండి, వెళ్ళేవాళ్ళు. అంత క్రౌడ్ ఉంటుందని తెలిసి కూడా మీరు వెళ్తున్నారు పిల్లలు తీసుకొని, అది మీరు చేసే తప్పే. ఎవరో మిమ్మల్ని పుష్ చేయరు మూవీకి వెళ్ళండి అని చెప్పేసి. మన ఇష్టంగానే మనం వెళ్తాం కదా. అంత తొక్కిసలాట ఉంటుందని తెలిసి కూడా మీరు ఎందుకు వెళ్తారు? అది పిల్లల్ని తీసుకొని ప్రాణాలు పోయాయి ఆమెది, తల్లి లేని పిల్లలు అయిపోయారు. ఎవరు బాధ్యులు దానికి? మీరు వెళ్ళిన దానికి అది మీ తప్పే అంట నేను. ఒక్కసారి ఆలోచించండి లాజిక్గా. వాళ్ళు ఎంత నష్టపరిహారం ఇచ్చినా పోయిన ప్రాణం తిరిగి రాదు. అదే మీరు వెళ్ళకుండా ఉంటే మీ ప్రాణాలు మీ దగ్గర ఉండేవి, ఆ బాబుకి ఏం కాకుండా ఉండేది, ఆరోగ్యంగా ఉండేవారు కదా అందరూ. ఆలోచించండి ఫస్ట్.